వర్షాకాలం మొక్కలకి పండగే పండగండి. ఎన్ని పువ్వులు పోస్తున్నాయో. ప్రతిరోజు కూడా స్నానం చేయగానే కిందకు వచ్చేసి పువ్వులన్నీ ఏరుకోవడం నాకు చాలా చాలా ఇష్టము. ఆల్రెడీ ముందే మొక్కలకి అన్నిటికీ నీళ్లు పోసేసానండి. ఎందుకంటే వర్షం పడుతున్నప్పుడు బాగానే ఉంటుంది కానీ ఎండలు చాలా సివియర్గా ఉంటున్నాయి. అండ్ ఇది కొత్త డ్రెస్ వేసుకున్నాను, ఎంత ఉక్కిపోయానంటే ఆ పువ్వులు ఏరేసరికి ఎంత తొందరగా వీడియో షూట్ అయితే అంత తొందరగా డ్రెస్ చేంజ్ చేసుకుందాం అనేసి గబగబగా పనులన్నీ కూడా చేసేసుకున్నాను. దీపం పెట్టడము, టిఫిన్ సెక్షను, ఇంట్లో పనులు అన్నీ అయిపోయినాయండి. అన్నిటికంటే బెస్ట్ అలవాటు తెల్లవారుజామునే నిద్ర లేవటం అండి, అంటే నా దృష్టిలో. సో ఎర్లీ మార్నింగ్ లేచే వాళ్ళకి చాలా టైం మిగులుద్ది, రోజంతా కూడా ధీమాగా వెళ్తుంది, టెన్షన్ ఉండదు, యాంగ్జైటీ రాదు, వర్క్ అంతా కూడా one by one one by one అండి. హౌస్ వైఫ్ అయినా కూడా ఇంట్లో చాలా పనులు ఉంటాయి, చాలా షెడ్యూల్డ్గా పనిచేయాల్సి ఉంటుందండి. నేనంటే ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి పెద్దగా ఏమీ అంటే స్పీడ్ స్పీడ్గా చేయాల్సి ఉండవు. కానీ చిన్నపిల్లల తల్లులు ఉన్నారు కదండి, ఎంత వర్క్ ఉంటుందో వాళ్ళకి. తొందరగా లేవాలి, పిల్లల్ని రెడీ చేయాలి, వాళ్ళు లేచేసరికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవాలి, ఇంట్లో పూజ చేసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, అండ్ వాళ్ళకి కావాల్సిన స్నాక్స్, క్యారేజ్లు, వాళ్ళని రెడీ చేయటము, ఇస్త్రీ బట్టలు, షూస్, సాక్స్లు, వాటర్ బాటిల్స్, ఎంత ఉంటుందండి ఆ హడావుడంతా కూడా. ఏమైపోయిందంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతే కొంచెం అవన్నీ కూడా మిస్ అవుతామండి. కానీ వాళ్ళ చిన్నప్పుడు మాత్రం ఏ రోజు కూడా బస్ టైం సెవెన్ థర్టీ అండి. సెవెన్ థర్టీ అంటే సెవెన్ ఫైవ్ కల్లా మొత్తం సమస్తం రెడీగా ఉండేది. ఎందుకంటే నేను కొంచెం తొందరగా ఉంటానండి. మామూలు అప్పుడు ఎంత లేజీగా ఉంటానో పిల్లల స్కూల్ టైంలో మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉండేదాన్ని. ఎందుకంటే తెల్లవారి మూడున్నర పావు తక్కువ నాలుగు ఆ టైంకి లేచి vegetable juice, sprouts, fruits cut చేయడము, స్నాక్స్ ప్రిపేర్ చేయడం. అంటే మేము వారానికి సరిపోయేవి, టెన్ డేస్కి సరిపోయేవి అట్లా చేసుకునే వాళ్ళం కాదు. వాళ్ళకి నువ్వుండలు, సున్నుండలు, ప్రసాదం, నెక్స్ట్ చిప్స్ ఇట్లాంటివి ఇష్టము. సో పల్లీలు నానబెట్టినవి, ఫ్రూట్ అది పీసెస్ అంటే గ్రేప్స్ కానీ, జామకాయ కానీ, లేకపోతే పోమోగ్రానెట్ కానీ, ఇవన్నీ వలవాల్సినవి ఉంటాయి కదండి. పోమోగ్రానెట్ వలవాలి, నెక్స్ట్ ఇవి కట్ చేయాల్సినవి ఉంటాయి. అంటే వాళ్ళకి ఏది ఇష్టమో వాళ్ళు ఆ రోజు ఏది అడిగితే అదే ముందు రోజు అనుకొని వాళ్ళకి ప్రిపేర్ చేయడం అలవాటు అనమాట. నెక్స్ట్ ఆలూ పరాఠా స్నాక్స్కి చాలా బాగుంటుందండి. స్ప్రౌట్స్తో పాటు కొబ్బరి కొంచెం చిన్న ముక్కలు కట్ చేసి కొంచెం డేట్స్ వేసి ఇచ్చేదాన్ని అనమాట. అవి తినటానికి చాలా చిరాకు పెట్టేవారు, తినేవారు కాదు. మనం కూడా అంతే కదండి, అవి పెద్దగా టేస్ట్ నచ్చవు, కానీ అలవాటు చేశాక మాత్రం చాలా బాగా తినేవారు. వెజిటబుల్ జ్యూస్ చేసేదాన్ని. మీకు అర్థమవుతుందండి, అంటే వెజిటబుల్ జ్యూస్ ఇచ్చి ఒక అరగంటలో మళ్ళీ స్ప్రౌట్స్ ఇచ్చి, లేదంటే ఇవి బాక్స్కి పెట్టేదాన్ని స్నాక్స్కి. పది గంటలకి పదిన్నరకి స్నాక్స్ ఉంటుంది ఉంటుంది కదండి, ఆ బెల్కి పెట్టేదాన్ని అనమాట.
ఆ మార్నింగ్ టిఫిన్ సెక్షన్ నార్మలే, మధ్యాహ్నం లంచ్ సెక్షన్ ఎంత వంట ఉండేదనండి. ఈలోపు మా వారు లోకల్లోనే కాబట్టి అలా ఎవరో ఒకరు వచ్చిపోతూనే ఉంటారు, వాళ్ళకి టీలు ఇచ్చేది అన్నీ అందులోనేనండి. భలే అనిపించేది, ఆ రోజులే వేరు. అందుకేనేమో ఎంత నిశ్శబ్దం వచ్చేసింది. అప్పుడైనా ఇప్పుడైనా నాకు స్నానం చెయ్యిందే ఏ పని స్టార్ట్ చేయబుద్ధి అవదండి. అంటే ఇప్పుడంటే కొంచెం మొక్కల్లో తిరిగి కాసేపు రిలాక్స్ అయ్యి ఆ తర్వాత స్నానం చేసి వచ్చాక పనులు చేస్తాను. అప్పుడంటే తెల్లవారింటికే పనులు ఉంటాయి కాబట్టి కంపల్సరీ స్నానం చేసేసేదాన్నండి. కానీ పూజ చేయడానికి మాత్రం అస్సలు అయ్యేది కాదు. సో వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నైన్ నైన్ థర్టీకి మళ్ళీ ఒక్కసారి ఒక చెంబుడు నీళ్ళు పోసేసుకొని ఈలోపు టీ తాగేదాన్నండోయ్, లేకపోతే అస్సలు ఉండలేం కదా. సో అప్పుడు పూజ అది చేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ మా వారు లంచ్ టైంకి వచ్చేసరికి వేడివేడిగా ఏదో ఒకటి వండేదాన్ని అనమాట. ఇలానే చాలా బిజీగా ఉండేదండి. అండ్ ఈవినింగ్ పిల్లల్ని తీసుకురావడము, తర్వాత ప్రైవేట్ క్లాసులని, ఎక్స్ట్రా క్లాసులని, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వాళ్ళని తిప్పుతూనే ఉండేవాళ్ళని. తప్పదండి, నలుగురితో నారాయణ. అందరూ చదివేసుకుంటూ ఉన్నారనుకోండి పిల్లలందరూ, మన పిల్లల్ని ఇంట్లో మనం అంత నాలెడ్జ్ నాకు లేదు కదా. ఎందుకంటే వాళ్ళ స్టడీస్ వేరు, వాళ్ళకి వచ్చే డౌట్స్ కానీ లేకపోతే ఏవి కూడా మనం క్లియర్ చేయలేమండి. సో అలా అనేసి ట్యూషన్లు పెట్టించాను. ట్యూషన్లు అంటే స్కూల్లోనే ఎక్స్ట్రా క్లాసులు అండి. కొన్నింటికి మాత్రం ఫిజిక్స్, మ్యాథ్స్, ఇంకోటి ఏంటి ఇంగ్లీషు, వీటికి మాత్రం అప్పుడు అదేంటో అనండి మర్చిపోయాను, పేరు మర్చిపోయాను. సో వాటికి తీసుకెళ్ళేదాన్ని. కానీ ఎలా చదవాలి, పారాగ్రాఫ్స్ చదవాలా, ఇంపార్టెంట్ బిట్స్ చదవాలా, మల్టిపుల్ చాయిస్ చదవాలా అనే దానికైతే మాత్రం నేను పారాగ్రాఫ్స్ చదివించడానికే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేదాన్నండి. సో అంటే మీకు నోట్సులు చదివేదానికంటే కూడా టెక్స్ట్ బుక్సే ఎక్కువ చదవమనేదాన్ని. నా దగ్గర వాళ్ళు చదివారు అంటే మాత్రం టెక్స్ట్ బుక్సే. ఎందుకంటే మీకు థీరీ చదవటం అన్నది అలవాటైతేనే మీరు ఎలాంటి క్వశ్చన్కైనా సరే ఆన్సర్ చేయగలరు. కాబట్టి నేనైతే మాత్రం నా దగ్గర ఉన్నంతసేపు మినిమం రోజులో ఒక గంట కంపల్సరీ, అది ఎర్లీ మార్నింగ్ అవనివ్వండి, నైట్ అవనివ్వండి, పడుకునే ముందైతే ప్రతిరోజు కథ చెప్పేదాన్నండి. ఇంచుమించు వారానికి ఐదారు రోజులు కథ చెప్పేదాన్ని. అలా చెప్పకపోతే మా పాప పడుకోదు. మా బాబు రైమ్స్ చెప్పించుకునేవాడు ఎక్కువ. ఉంటుంది కదండి, అమ్మ అమ్మ వెళ్ళాను, అత్తయ్య ఇంటికి వెళ్ళాను అని, అలాంటివన్నీ కూడా పాడించుకునేవాడు. వాడికి ఎంత ఇష్టమో. నా వాయిస్ మీకు ఎలా వినిపిస్తుందో తెలీదు. ఇప్పుడు మార్నింగ్ ఫోర్ థర్టీ అయ్యిందండి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు. నిన్న నైటు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి అవ్వలేదన్నమాట. చిన్న డిస్టర్బెన్స్. ఏం లేదండి, మనం ఎంత మంచిగా ఉన్నా కూడా ఒక్కోసారి అనుకోకుండా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుందండి. అంటే అది కావాలని చేస్తారో లేకపోతే ఇదో తెలీదు. అవతలి వారి మూడ్ మన మీద వర్క్ చేస్తుంది. అంటే బయట వాళ్ళు ఎవరో ఎలా బిహేవ్ చేసినా మనం పట్టించుకోం, కానీ మన ఇంట్లో వాళ్ళు కనుక ఏ మాత్రం వాళ్ళకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఇంటికి వచ్చేసరికి అది మర్చిపోయి సరదాగా ఉంటే అది వేరే విషయం. కానీ ఎందుకంటే ఇంట్లో ఉండే వాళ్ళమే కదా అనేసి మనకు మనసు ఉండదు, మూడు ఉండదు, మనకేమీ ఆలోచన ఉండదు, మనకు సంతోషం అక్కర్లేదు, ఎవరు ఎలా ఉన్నా సరే మనం మోల్డ్ అయిపోతాము అన్నది కాదు కదా. కొంచెం ఇబ్బంది పడతాం, అది ఎందుకు అర్థం కాదో తెలియదు. అట్లీస్ట్ ఇన్ని సంవత్సరాల దీని తర్వాత అయినా కూడా అర్థం కాకపోతే కొంచెం బాధ అనిపిస్తుంది. సో ఎవరో ఏంటో అదంతా అనవసరం అండి. కాకపోతే ఇంట్లో ఉండే వాళ్ళకి ఒక మూడ్ ఉంటుంది, ఒక మనసు ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది. వాళ్ళు కూడా అందరిలానే ఆలోచిస్తారు అన్న ఫీలింగు ఇంకా ఎప్పుడు అర్థమవుతుందో నాకు తెలియట్లేదు. ఇంత టెక్నాలజీ వచ్చి, ఇన్ని సినిమాలు వచ్చి, ఇంత వెనక నుండి చెప్తూనే ఉంటున్నారు ఆడవాళ్ళకి వాల్యూ ఇవ్వండి అది ఇది అని. మరి ఏంటోనండి బాబు. ఎవరైనా ఏదైనా అన్నారనుకోండి, వాళ్ళకి సమాధానం చెప్తాము, వాళ్ళకి ఎలా ఇవ్వాలో అలా ఇస్తాము. కానీ మన ఇంట్లో వాళ్ళే మనల్ని అనవసరంగా ఊరకనే ఊరకనే వాళ్ళ తాలూకా వాళ్ళ బ్రెయిన్లో ఏముందో మనకు తెలియదు. ఒక తలుపు గట్టిగా వేసిన, ఒక రిమోట్ గట్టిగా విసిరిన, లేకపోతే కావాలని డోర్ గట్టిగా వేసిన మనకు తెలియదు, రీజన్ తెలియదు. కానీ అది అవతల వారి బ్రెయిన్ మీద ఎంత ఇంపాక్ట్ పడుతుందో అస్సలు అర్థం చేసుకోరండి. కారణమైతే నాకు తెలియదు, కానీ నాకు మాత్రం చాలా బాధ అనిపించింది. సరే ఏదైనా చూద్దాము కొంచెం, మీకు తెలుసు కదండి నాకు మనసు బాగోపోయినా మూడ్ ఆఫ్ అయినా ఖచ్చితంగా మంచి వీడియోస్ ఏదో ఒకటి చూస్తూ ఉంటాను, లేదా బుక్ అయినా చదువుతూ ఉంటాను. సో అలా వెతుకుతూ వెతుకుతూ ఉంటే చెప్పారండి, మంచి టాపిక్కేనండి, నాకు ఇది ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు. వింటూ వింటూ నిద్రలోకి వెళ్ళిపోయాను. మళ్ళీ వెనక్కి రివైండ్ చేసుకుని వింటే అక్కడ విన్న కొన్ని అయితే నాకు భలే అనిపించాయండి. ఒక అబ్బాయి వాళ్ళ షాపింగ్కి వెళ్ళి వెళ్ళిన తర్వాత అక్కడ మూడు బొమ్మలు అతనికి కావాలి, రెండు బొమ్మలు దొరికాయి, మూడో బొమ్మ దొరకలేదు. సో ఇంకో షాప్కి వెళ్ళి అలా అలా వెతుకుతూ ఉంటే ఒక ఐదారు షాపులు తిరిగిన తర్వాత అతనికి కావాల్సిన ఆ థర్డ్ బొమ్మ దొరికింది. కానీ అప్పుడు అతను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ రెండు బొమ్మలు రెండు వందలకు కొంటే ఆ ఒక్క బొమ్మ సెవెంటీ ఫైవ్ రూపీస్కే దొరికింది. సో వెంటనే ఈ అబ్బాయికి ఆ షాప్ అతను ఎక్కువ కాస్ట్కి అమ్మేస్తున్నాడు, సో ఇది మోసం కదా అని చెప్పేసి ఆతృత ఆపుకోలేక వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాన్న చూడండి, ఆ షాపోడు మనల్ని మోసం చేశాడు, ఈ రెండు బొమ్మలు రెండు వందలకి అమ్మాడు, నేను వేరే షాప్ దగ్గర ఇది ఫిఫ్టీ రూపీస్కి కొన్నాను, నేను మోస నన్ను మోసం చేశాడు, నన్ను మోసం చేశాడు అనేసి ఆ అబ్బాయి అంటే వాళ్ళ నాన్న అంటాడట, అతను నిన్ను మోసం చేశాడా లేక నువ్వు మోసపోయావా అని అడిగాడట. ఇది నిజంగా చాలా బాగా అనిపించిందండి. సో మోసం చేసేవాళ్ళు ఎక్కడా ఉంటారు, బయట ఉంటారు, ఇంట్లోనూ ఉంటారు, ఎక్కడైనా ఉంటారు. కానీ మోసం చెయ్యటం కంటే కూడా మోసపోవటమే తప్పంటండి. అండ్ ఒకసారి మోసపోయినా, రెండుసార్లు మోసపోయినా ఓకే, కానీ ప్రతిసారి మాటి మాటికి మోసపోతూ ఉన్నాం అనుకోండి, అది చాలా పాపం. ఎందుకంటే మోసపోయింది ఒక ఎత్తు, బయట వాళ్ళు మోసం చేస్తే దానికి ఏదో ఒక సమాధానం ఉంటుందండి. కానీ ఇంట్లో వాళ్ళ చేతిలో మాటి మాటికి మోసపోతూ ఉన్నారనుకోండి, చాలా భయానకం అండి. అది ఆరోగ్యం మీద ఇంపాక్ట్ పడుతుంది. అండ్ ఒకసారి మోసపోయి మళ్ళీ మళ్ళీ మోసపోయి మాటి మాటికి ఇది అంటే ట్రస్ట్ చేస్తాం మన వాళ్ళే కదా అనేసి, మళ్ళీ వాళ్ళు ఏదో ఒక దగ్గర ఝలకిస్తారు, మళ్ళీ హర్ట్ అవుతాం, మళ్ళీ నమ్ముతాం, మళ్ళీ వాళ్ళు ఏదో చెప్తే నమ్ముతాం, ఆ తర్వాత మళ్ళీ మామూలే, మళ్ళీ అంటే మీకు అర్థమవుతుందండి. ఈ ప్రహసనం నిరంతరం జరుగుతూ, లేదా ముందు మోసపోయిన దాన్నే జీవితంలో మాటి మాటికి మాటి మాటికి గుర్తు చేసుకుంటూ అలా బాధపడుతూ ఉంటే మన లైఫ్ ఇంకా అన్ని విధాలుగా ఓడిపోయినట్టేనండి. మీకు కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించాలంట, ఎదురుగా జరుగుతున్నదేంటి, మీకు అవుతున్నదేంటి, ఇంట్లో మీ వాల్యూ ఏంటి. అలా అనేసి మీరు ఎవరితో తగువాడాలి, వాళ్ళని ఇచ్చేయాలి, అచ్చే అలా ఏం లేదండి. చక్కగా మీ బాధ్యతలు, మీ పనులు, మీ పిల్లలు, మీ కుటుంబం, మీకు ఏది అవసరం, ఇందులో కూడా ఇలాంటి అవసరాలన్నీ చూడమన్నాం కదా అని చెప్పేసి మనం బాధపడుతూనో, మనల్ని మనం మాటి మాటికి దెబ్బ తీసుకుంటూనో, మనల్ని మనం హర్ట్ చేసుకుంటూనో, కుంగిపోతూనో చేయాల్సిన అవసరం లేదండి. వాళ్ళందరికీ సపర్యలు చేస్తూనే మనల్ని మనం స్ట్రాంగ్గా నిలబెట్టుకోవచ్చు. మనకి ఏది ఇంట్రెస్ట్, మనకి ఏది ఇష్టం, మన అభిరుచులు ఏంటి, అసలు మనం బతికున్నామా చచ్చిపోయామా అన్నది కూడా ఒక్కోసారి ఇంట్లో పట్టించుకోలేని పొజిషన్ వచ్చినప్పుడు మన గురించి మనం ఆలోచించుకోవడంలో అస్సలు తప్పు లేదంటండి. ఎప్పుడైనా సరే బాగా దెబ్బతిని ఉంటే, బాగా బాధలో ఉండి ఉంటే ఒక్కసారి ఆగి కొద్ది రోజులు సైలెంట్గా ఉండి ఒక్కసారి మీరు ఎక్కడ తప్పు చేశారు, మీ లైఫ్లో ఏమైంది ఒక్కసారి రివైండ్ చేసుకొని అందులో నుంచి ఏ విధంగా బయటకు రావాలి అన్న దాని మీద మీరు కనుక ఫోకస్ చేయగలిగితే మీకు లైఫ్ సెకండ్ ఇన్నింగ్స్ ఇస్తుందంటండి. నిజంగానే ఇదొక వరం. అంతేకాని అంటే మీరు ప్రతిసారి బాధలోనే ఉండిపోయారనుకోండి, మిమ్మల్ని ఎవరు బయటకు లాగరండి. ఈ రోజుల్లో ఎవ్వరికీ అంత ఖాళీ లేదు.
ఏమంటారు, మన గురించి మనకే ఖాళీ టైం లేకపోతే ఊరందరికీ ఏం పట్టిందండి మనల్ని పట్టించుకోవడానికి? మన పిల్లలు అంటారా, వాళ్ళది వేరే లోకం, మన భర్తది వేరే లోకం, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళది వేరే లోకం, అండ్ మన పేరెంట్స్ అందరూ కూడా మనల్ని అలా తొంగి చూస్తూ ఉండరండి. ఒకవేళ ఎవరైనా తొంగి చూసి ఉంటారు అంటే అది భగవంతుడు ఒక్కడేనండి. అండ్ భగవంతుడి మీద నమ్మకం ఉంచి మిమ్మల్ని మీరు ఒక్కసారి తేరి పార చూసుకొని మీకు ఏం కావాలో మీరు ఒకసారి రాసుకోండి. మీరు ఏం చేస్తే సంతోషంగా ఉంటారో, మీ చిన్నప్పుడు ఎలా ఉన్నారో, మీరు ఎంత హుషారుగా ఉన్నారో, మీకు ఎంత శక్తి ఉండేదో, ఇప్ అప్పుడు కొన్ని కిలోమీటర్లు పరిగెత్తినా, నడిచినా, ఎంత పని చేసినా, రోజంతా కూడా అసలు చారబడకుండా ఉన్నా కూడా ఎంతో హుషారుగా ఉండేవారు. ఇప్పుడు పని చేయకపోయినా బాగా తింటూ ఉన్నా, అసలు తింటున్నది అరగటం అరగటం కూడా లేకుండా, మీకు అర్థమవుతుందా అండి? అసలు అన్ని సదుపాయాలు ఉన్న గ్రైండర్ ఉంది, మిక్సీ ఉంది, వాషింగ్ మెషిన్ ఉంది, గిన్నెలు తోమడానికి అమ్మాయి ఉన్నది, ఇంత ఉండి కూడా ఏమీ చేయకుండానే బ్రెయిన్కి చాలా స్ట్రెస్ పడిపోతుంది. చిన్నప్పుడు అలా కాదండి, ఎన్ని ఆటలు ఆడుంటాము, ఎంత పరిగెట్టుంటాము, గుంజీలు తీసుంటాము, ఎన్ని రకాలుగా ఎంత యాక్టివ్గా ఉండేవాళ్ళం అండి. ఇప్పుడు ఒక మెట్టు ఎక్కడానికి లెక్కే, ఒక పది అడుగులు వేయటానికి లెక్కే, ఒక వాకింగ్కి వెళ్ళాలంటే లెక్కే. అప్పుడు అలాగా అండి, చెప్పులు లేకపోయినా పర్వాలేదు నడుచుకుని వచ్చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, దానికి ఒక షూ ఉండాలి, ఒక టైం ఉండాలి, ఒక డ్రెస్ ఉండాలి, ఇంత సింగనాదం ఉంటే కానీ అవ్వట్లేదు. ఆఖరికి ఎంత చేసినా కూడా మన ఆరోగ్యం సెట్ అవ్వటం లేదు. సో ఎక్కడ మిస్టేక్ చేస్తున్నామో, ఏం చేస్తే సంతోషంగా ఉంటామో, మన ఎనర్జీ లెవెల్స్ ఎక్కడ పోయాయో ఇది మీరు ఆలోచించండి. ఇంతవరకు ఫ్యామిలీకి చేశారు, వాళ్ళు మీతో ప్రేమగా ఉన్నారు, ఓకే. వాళ్ళు మీతో ప్రేమగా లేరు, డబుల్ ఓకే. మీ పని మీరు చేసి మీ మీద మీరు దృష్టి పెట్టండి. అందరూ మిమ్మల్ని మంచోళ్ళు అంటారండి పనులు చేస్తున్నంతసేపు. ఒక్కసారి మీరు అందరికీ కూడా పలకడం మానేయండి. అంటే ఫ్యామిలీ వాళ్ళకి కాదండి, అడిషనల్గా పలుకుతున్న వాళ్ళకంటే ఎక్కడైనా హాస్పిటల్కి తోడు రమ్మన్నా, లేకపోతే ఎవరైనా వస్తున్నారు ఈరోజు నువ్వు సాయం చెయ్యాలి అని అంటే ఇంట్లో పనులు ఆపుకొని వెళ్ళటానికైనా, మన ఇంట్లో వాళ్ళే, మన చుట్టాలు, మన మన ఎవరైతే అనుకోండి మిమ్మల్ని యూస్ చేసుకుంటున్నారు, పనులకు యూస్ చేసుకుంటున్నారు, నార్మల్గా అయితే మీ అవక అవసరం లేదు అన్నట్టుగా ఎవరు ఉన్నా కూడా ఒక్కసారి మీ బ్రెయిన్ ఓపెన్ మైండ్తో ఓపెన్ మైండ్తో ఆలోచించండి. సో మీ లోటుపాట్లు, మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుస్తుంది. ఆ తర్వాత మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవడంలో ఏ మాత్రం ఆలస్యం చేయొద్దండి. ఇప్పటికి చేసిందే చాలా ఎక్కువ. మీరు ఇక్కడ ఎవరిని మోసం చేయట్లేదు, ఎవరి నుంచి మీ హక్కుల్ని మీరు లాక్కోవట్లేదు, జస్ట్ మీ మీద మీరు దృష్టి పెడుతున్నారు అంతే. ఇదేం పెద్ద తప్పు నేరం ఏమీ కాదండి. మీకు ఇష్టమైంది తినండి, మీకు నచ్చిన చోటుకి వెళ్ళండి, మీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడండి.
మీ గార్డెనింగో లేకపోతే ఇంకేమైనా కొత్తగా ఏమైనా ట్రై చేయాలంటే చేయండి. లేదా డ్రెస్సులు ఏమైనా వేసుకోవాలి, ఇలా ఉండాలి, ఇలా హెయిర్ స్టైల్ ఉండాలనుకుంటే అది కూడా ట్రై చేయండి. అండి ఒకే ఒక్క జీవితం అండి, ఒకే ఒక్క జీవితం, మళ్ళీ రాదు. ఈరోజు ఈ క్షణం అయిపోయినా కూడా మళ్ళీ రాదు. సో మీరు ఏ విధంగా స్పెండ్ చేస్తున్నారు అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను కొన్ని సంవత్సరాలు డిప్రెషన్లో ఉన్నాను అని చెప్పను, కానీ నేను అలాంటి వర్డ్స్ యూస్ చేయలేదండి. ఎందుకు అనుకున్నారు? నేను చదివిన బుక్స్ వల్ల, నా అలవాట్ల వల్ల, నా ఫ్రెండ్స్ వల్ల. నాకు ఫ్రెండ్స్ పెద్దగా ఏం లేరండి, వేళల్లో అంటే వన్ టూ త్రీ ఇట్లా మాత్రమే లెక్క పెట్టొచ్చు, పెద్దగా ఎవరూ లేరు. ఎందుకంటే మనం చదివిన చదువు ఎక్కడ, మనకి ఇరుగు పొరుగు ఎక్కడుంది, అండ్ విలేజ్ నుండి ఇక్కడికి వచ్చాము. సో ఉంటాయండి బ్యాక్గ్రౌండ్లో చాలా చాలా ఇష్యూస్ ఉంటాయి కాబట్టి నాకు పెద్దగా ఎవరు లేరు. కానీ బుక్స్ మాత్రం నా బెస్ట్ ఫ్రెండ్స్ అండి. ఎవరు ఏం చెప్పినా కూడా ముందు వింటానండి, తర్వాత నేను ఆలోచించి అది ఫాలో అవ్వాలా వద్దన్నది కూడా నేను ఆలోచిస్తాను. సో ఇవన్నీ కూడా కొంచెం బుక్స్ చదవటం వల్ల వచ్చిన మంచి అలవాట్లుగా నేను ఫీల్ అవుతూ ఉంటాను. సో ఒక్కసారి మీ మీద మీరు దృష్టి పెట్టండి. ఇంట్లో అన్నీ ఉండి మీరు సంతోషంగా ఉన్నారనుకోండి, లేదా మీరు ఏమీ లేకపోయినా కూడా సంతోషంగా ఉన్నారనుకోండి, మీరు అసలు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. కానీ అన్నీ ఉండి కూడా మనకి ఏదో వెలితిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మన మీద మనం ప్రేమ చూపించాల్సిన టైం వచ్చిందండి. సో నా మాటలు మీకు అర్థమవుతున్నాయని అనుకుంటాను. అదండి సంగతి. నిన్నంతా కూడా ఆ మిగిలిపోయిన బట్టలను ఐరన్ చేయడము, అవన్నీ కూడా వార్డ్రోబ్లో సర్దడము, ఆ తర్వాత గార్డెన్లో కొంచెం వర్క్, ఇంట్లో పని, బట్టలు ఉతుకుదాం అనుకున్నానండి, అదొకటి పోస్ట్ పోన్ అయింది. ఈలోపు ఈ పెయింట్లు పాడైపోతున్నాయండి. సో మా గ్రిల్స్ అలా ఉండిపోయినాయి చాలా సంవత్సరాల నుంచి. వాటికి ఇంక నేనే వెనక వైపు కొంచెం పెయింట్ వేసి అలా మొక్కలకి స్టాండ్లు ఉన్నాయి కదండి, అవి కూడా రస్ట్ పట్టేశాయి. సో అవన్నిటికీ కూడా పెయింట్లు వేసుకొని సాయంత్రం అయితే ఇలా గడిపానండి. వంట చేయటము, ఇంట్లో పనులు చేయడము, స్టిచ్చింగ్ నేర్చుకో అంటే నా బట్టలు నేనే కుట్టుకోవటము, బుక్స్ చదవటం, ఏ మాత్రం టైం ఉంటే మాత్రం బుక్సే చదువుతానండి, నాకు ఎంతో ఇష్టం అన్నమాట. ఇవన్నీ చేస్తూ కూడా ఇక్కడ ఆడియో కూడా ఏదో పెట్టుకున్నానండి. అండ్ మా పాప లేకపోతే ఎవరో ఒకరు నాకు తోడుంటారండి వర్క్ చేసేటప్పుడు. ఒకవేళ ఎవ్వరూ లేరనుకోండి, హ్యాపీగా మంచి సాంగ్స్ లేకపోతే ఏవైనా వీడియోస్ వింటూ కూడా నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు have a good day, take care, bye అండి. Thank you for watching. And video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మన వీడియో మనలాంటి వాళ్ళకి ఇంకొంతమందికి వెళుతుందంటండి. అది నాకు ఎప్పుడు చెప్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. Thank you for watching. Bye.